హలో నమస్తే, నేను మీ Ravi. Welcome to ismartRaviVlogs. ఈరోజు అయితే మన వీడియోలో వాక్కాయల గురించి తెలుసుకుందాం. వీటిని పల్లెటూర్లలో కలిమికాయలు అని కూడా అంటారు. ఈ కలిమికాయలు తినడానికి చాలా పుల్లగా ఉంటాయి. అయితే వీటి యొక్క పళ్ళు అంత పుల్లగా ఉండవు, వగరుగా ఉంటాయి. కానీ ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. అయితే ఈ కలిమికాయలు సి విటమిన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఈ చెట్టు యొక్క ఉపయోగాల గురించి, వీటి గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన దగ్గర ప్రకాష్ అంకుల్ గారు అయితే ఉన్నారు. అంకుల్ గారు, ఒకసారి ఈ యొక్క చెట్టు యొక్క ఉపయోగాల గురించి ఒకసారి మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయరా?
ఇది మనకు కనపడేది వాక్కాయ. హిందీ హిందీలో ఇంగ్లీష్లో కరండా అని కూడా పిలుస్తారు. ఇందులో ఇది ప్రాపగేషన్ విత్ సీడ్ నుంచి వస్తుంది. ఇందులో ఈ మొక్కలను నాటుకున్నట్టయితే ఒక రెండు అడుగులకు ఒక మొక్క నాటినట్టయితే ఇది జీవకంచెలాగా పనిచేస్తుంది. అది తోటల చుట్టూ కానీ మన తోటల చుట్టూ కానీ ఫామ్ హౌస్ల చుట్టూ కానీ పెట్టుకుంటే ఎలాంటి అడవి పందులు, పాములు, మనుషులు రావు. ఈ ముళ్ళు ఎంత షార్ప్గా ఉంటుందంటే వీటిని చూస్తే పంది కూడా భయపడుతుంది, అడవి పందులు. ఇది ఎక్కువగా మనకి పచ్చళ్ళలో మరి పచ్చళ్ళు తింటుంటే ఇట్లా సి విటమిన్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. ఇందులో సి విటమిన్ చాలా ఎక్కువ, పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. ఇందులో బర్త్డే పైన పెట్టే చెరీస్, మళ్ళీ ఇంకా పాన్లో మీఠా పాన్లో పెట్టే చెరీస్, వీటిని వీటి ద్వారానే తయారవుతుంది. ఎంతో అద్భుతమైన మొక్క ఇది. ఇది దీని వెరైటీ కాశీ వెరైటీ. దీని ప్రాపగేషన్ అనేది విత్తనం నుంచి, ఇందులో విత్తనాలు ఉంటాయి, ఆ విత్తనం మూలంగా ఇది ప్రాపగేషన్ అవుతుంది. ఈ మొ ఈ మొక్కలు పెట్టుకున్న రెండు సంవత్సరాలకే దిగుబడి వస్తుంది. దిగుబడి ఇది కూడా ఇప్పుడు విజయవాడలో ఏదో ఫ్యాక్టరీలు ఉన్నాయి, అందులో మొత్తం షుగర్లో అద్ది మన చెరీస్ తయారు చేస్తారు.